Welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భవానీ అమ్మవారు అర్చనని పాత అక్షయ రూపంలోకి తీసుకుని వస్తుంది కదా. పరుగు పరుగున హాస్పిటల్కి వచ్చి అవనికి కుంకుమ పెట్టి, అమ్మ నేను తిరిగి వచ్చాను, కళ్ళు తెరువు అని చెప్పి వేడుకుంటూ ఉంటుంది అక్షయ. అవని కళ్ళు తెరుస్తుంది. డాక్టర్ చాలా అంటే చాలా సంతోషపడతారు. నిజంగా మీ పాప రావడంతో మేము ఆపరేషన్ కూడా చేయాలనుకున్నది చేయకుండా ఆపేస్తున్నాము. అక్షయ్ అంటే ఈ పాపేనా అని అడుగుతారు ఇక డాక్టర్. అవును, నా తల్లి నా దగ్గరికి వచ్చేసింది అని చెప్పి కన్నీళ్లతో ఇక అక్షయని కౌగిలించుకుంటుంది అవని. సుజాత శ్రీకర్ అలాగే చూస్తూ ఉంటారు. అమ్మ ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతుంది సుజాత. నేను నా ఫ్రెండు అర్చనకి చెప్పాను కదా, తనే అమ్మకి బాగోలేదు అని చెప్పింది, అందుకే వచ్చేసాను అని చెప్పి అంటూ ఉంటుంది అక్షయ. ఇక శ్రీకర్ చూస్తూ ఉంటారు. నాన్న ఎలా ఉన్నారు అని అడిగితే, నేను బాగానే ఉన్నాను అవని, ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అడుగుతారు. బాగున్నాను బావా, నా కూతురు నా దగ్గరికి వచ్చేసింది, ఇక నాకు ఎలాంటి కష్టాలు ఉండవు అని చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటుంది అవని. ఇది ఇలా ఉండగా వేదవతి ఇంటికి శ్రీకర్ చేరుకుంటారు. ఇంతలో ప్రసాదరావు అంటారు, అవనికి ఎలా ఉంది అని చెప్పి అడిగేసరికి ఇప్పుడు బాగానే ఉంది అమ్మ, నాన్న మన అక్షయ ఇంటికి వచ్చేసింది, అవని దగ్గరికి వచ్చేసింది అనగానే అవునా అని అంటుంది వేదవతి. ఇంకే అత్తయ్యా, అక్షయ వచ్చేసింది, అలాగే ముక్కు పుడక అమ్మవారు కూడా అవని దగ్గరున్నారు. శ్రీకర్ కూడా తనకి తన హాస్పిటల్ బిల్లు కూడా పే చేశారు. రేపో ఎప్పుడో శ్రీకర్ కూడా అవని దగ్గరికి వెళ్ళిపోతారు. మనమే శ్రీకర్ తెచ్చిన వంద కోట్లని అలాగే ఊళ్ళో ఉన్న పొలాల్ని అన్నీ అమ్ముకొని రోడ్డు మీద పడతాము అని అంటుంది ఇక నిహారిక. ఇంతలో జంగమదేవర బయట మాట్లాడుతూ ఉంటారు. ఇక వేదవతి పరుగు పరుగున వస్తుంది. జంగమదేవర, మీరు చాలా రోజులకి మా ఇంటికి వచ్చారు, మా ఇంటి పరిస్థితి బాగోలేదు అని చెప్తూ ఉంటుంది. నాకు తెలుసు తల్లి, మీ ఇంటి పరిస్థితి బాగోలేదని. మీ ఇంటి నుండి అమ్మవారు వెళ్ళిపోయారు, ముక్కు పుడక వెళ్ళిపోయారు, మీ ఇంటి మహాలక్ష్మి కూడా ఇల్లు దాటి వెళ్ళిపోయింది. ఇంకా నీ తప్పుని నువ్వు సరిచేసుకోలేదు. నువ్వు ఇంటిలో పెద్ద పూజని పెట్టించు తల్లి, అలాగే నీ కోడలు అలాగే నీ మనవరాలని ఇంటికి రప్పించుకో, అప్పుడు నీ ఇంటి సమస్యలన్నీ తానుకు తావే పోతాయి అని అంటారు. ఇక శ్రీకర్ ప్రసాదరావు చూస్తూ ఉంటారు. అంటే నా కోడలు నా మనవరాలని తప్పుని నేను క్షమించాలా అనగానే, అమ్మ అమ్మవారే నీ ఇంటి నుండి వెళ్ళిపోయింది, నువ్వు తప్పు చేశావని, ఇంకా నీ కోడలు తప్పు చేస్తున్నందుకు నువ్వింకా కష్టాలు పడతావు. ముందు నీ కోడల్ని నీ మనవరాల్ని ఇంటికి తీసుకొచ్చి పెద్ద హోమం పెట్టు, అప్పుడు నువ్వు చూపించిన ప్రేమకి అమ్మవారి మనసు కరుగుతుంది అని చెప్పి అంటారు. ఇక ప్రసాదరావు అంటారు, ఇంకా లేటు వద్దు వేద, ఇప్పటికే అవని పాపం హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయింది. మనం అవనిని అక్షిని ఇంటికి తీసుకొద్దాము. నిజం చెప్పాలి అంటే అప్పుడు మన కష్టాలు ఖచ్చితంగా తీరుతాయి. ఇంకా నువ్వు మీనమేషాలు లెక్క పెట్టుకుంటూ ఉంటే మనకి కష్టాలు వస్తాయి అన్నట్టు అర్చన అర్చన ఏది? తను వేదాల్లో తాళపత్రాల్లో ఉన్నదంతా జరిగింది కదా అని అంటుంది వేదవతి. అత్తయ్య ఇప్పుడు తన్ని తీసుకొస్తారా అనగానే తప్పకుండా తీసుకొస్తాను, ఎందుకంటే హోమంలో ఖచ్చితంగా స్వామీజీని కూడా పిలిపిస్తాను. అమ్మవారిని అలాగే అవనిని అక్షిని ఇంటికి తీసుకొస్తాను. అప్పుడు అమ్మవారు నా ఇంట్లోనే కొలువుంటారు. ఇక శ్రీకర్, నీ భార్య తప్పు చేసిందని నువ్వు నమ్మావు. నీకు నచ్చితే నువ్వు నీ భార్యతో కలిసుండు, లేకపోతే లేదు. కానీ అమ్మవారిని నా ఇంటికి వచ్చేదాకా నేను ఇలాగే ఉంటాను. అలాగే రేపు హోమానికి రెడీ చేయించు అని అంటుంది. ఇక కృష్ణబాబుతో వేదవతి. ఒక్కసారిగా నిహారిక షాక్ అవుతుంది. అంటే అత్తయ్య ముక్కు పుడకని అమ్మవారిని అవని తెచ్చేదాకా మీరు నటిస్తారన్నమాట, అలా అయితే మాకు ప్రాబ్లం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. శ్రీకర్ ఆలోచనలో పడతారు. వేద, నువ్వు ఎలా అనుకుంటే అలాగే చెయ్యి, కానీ అవనిని అక్షిని ఇంటికి తీసుకొస్తే మన కష్టాలు తీరుతాయి. ఇప్పుడే వెళ్దాము, ఎలాగో హాస్పిటల్కి వెళ్ళి పలకరించలేదు, పలకరించినట్టు చూసినట్టు ఉంటుంది, మన కోడల్ని ఇంటికి తీసుకొచ్చినట్టు ఉంటుంది అని అంటారు ప్రసాదరావు. ఇక వేదవతి ప్రసాదరావు అవని ఇంటికి చేరుకుంటారు. సుజాత ఇక అక్షయ్ని అవనిని చూసి సంతోషపడుతుంది. అవని, నీ కష్టాలు తీరాయి, ఇకపై నువ్వు సంతోషంగా ఉండు. మీ అత్త వాళ్ళ కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచించద్దు, కనీసం హాస్పిటల్కి కూడా రాలేదు అనగానే బావ వచ్చాడు కదా అక్క, అలాగే నా కూతురు నా దగ్గరికి వచ్చింది, ఇంతకంటే నాకు ఆస్తిపాస్తులు ఏమీ ఉండవు అనగానే అవును సుజాత, అమ్మవారు అక్షయ అందరూ అవనితో పాటే ఉన్నారు, ఇక అవనికి కష్టాలెందుకు అనగానే ఇంతలో వేదవతి ప్రసాదరావు అవని ఎలా ఉందమ్మా ఇప్పుడు ఆరోగ్యం అని అంటారు. మావయ్య బావున్నారా అనగానే తాతయ్య నాయనమ్మ అని చెప్పి వస్తుంది. ఇక వేదవతి అక్షయ్ని చూడగానే డిఎన్ఏ రిపోర్ట్స్ గుర్తుకొస్తూ ఉంటాయి. మావయ్య నాకు ఇప్పుడు బాగానే ఉంది అని అంటుంది. సరే అవని, ఇన్ని రోజులు ఏదో ఒకటి జరిగింది, నువ్వు ఇంటి నుండి వెళ్ళిపోయాక ఇంటికి కష్టాలు మొదలయ్యాయి. అమ్మవారిని నువ్వు ఇస్తానన్నా వేద అహంకారంతో తీసుకోలేదు, కానీ ఇప్పుడు అక్షయ్ కూడా వచ్చింది. ఇక నీకు అత్తింటికి వెళ్ళాల్సిన సమయం వచ్చింది, మాతో పాటు తీసుకువెళ్ళడానికి వచ్చాము అని అంటారు.
మామయ్య మీరు నిజమే మాట్లాడుతున్నారా? బావ బావ అంగీకరించాడా అనగానే సుజాత అంటుంది, వీళ్ళు ఏదో నాటకం కోసం వచ్చారు అవని, నువ్వు ఏమీ దీని గురించి ఆలోచించద్దు. చూడండి, మీరిక వచ్చిన పని అయ్యింది కదా, మీ డ్రామాలన్నీ వినడానికి అవని ఇక ఖాళీగా లేదు. తన కూతురు తనకుంది, తన చేతిలో తన జాబుంది, అలాగే అమ్మవారు తన్ని కాపాడుతుంది, ముందు వెళ్ళండి అని చెప్పి అంటుంది ఇక సుజాత. ఇది ఇలా ఉండగా నిహారిక కృష్ణబాబు వికాస్తో మాట్లాడతారు. ఆ అవని ఇంటికి వస్తుంది, ఖచ్చితంగా తనపై విషప్రయోగం చెయ్యాలి, ఈసారి నువ్వు కాలుకూట విషాన్ని తీసుకునిరా అనగానే, అయ్యో ఎన్నిసార్లైనా ఆ అవని బ్రతికిపోతుంది కదా నిహారిక, ఇప్పుడు నేను విషం తీసుకొస్తే మళ్ళీ ఆ నాగుపాము వస్తుంది కదా అనగానే, లేదు లేదు అది ఇంటికి వస్తుంది, అమ్మవారిని తీసుకొస్తుంది, ముక్కు పుడకని తీసుకొస్తుంది, ముక్కు పుడకని దొంగిలించాలి, అలాగే అవనిని పైకి లేపేయాలి అని అంటూ ఉంటుంది. అయ్యో అవనిని లేపే బదులు మీ అత్తయ్యని లేపేయండి, అప్పుడు అడిగేవారు ఎవరు ఉండరు కదా, అవనిదేముంది అనగానే, మా అత్తయ్యని లేపితే ముక్కు పుడకని అవనికి తన కూతురికి సొంతం చేస్తారు, అందుకే ముందు అవనిని చంపేయాలి, తరువాత మా అత్తయ్యని చంపేయాలి, అప్పుడు అప్పుడు ఈ ఇంటికి అడిగేవారు ఆడదిక్కు ఎవరు ఉండరు, నాకే నాకే పట్టపురాన్ని చేస్తారు, నా కూతురికి ముక్కు పుడక ఇచ్చి ప్రదానం చేస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది నిహారిక. సరే నేను అసలు సిసలైన అసలైన విషయాన్ని తీసుకొస్తాను అంటే హోమం ఏదైనా చేస్తున్నారా అనగానే, ఆ రేపు చేస్తున్నారు, మా అవనిని అలాగే తన కూతురు వచ్చేసింది కదా, తన్ని తీసుకుని వస్తున్నారు మా అక్క వాళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక నిహారిక. ఇది ఇలా ఉండగా అవని అలాగే అక్షయ అమ్మవారిని చూస్తూ, అత్తయ్య ఈ అమ్మవారిని కావాలంటే నేను ఇంటికి తీసుకొస్తాను, కానీ అత్తారింట్లో ఏ కష్టమైనా పడతాను గాని అనుమానమనే కష్టాన్ని పడను. నా కూతురు పుట్టుకని మీరు శంకించారు, నా కూతురు మహాజాతకురాలు, తన మనసు నిండా బాధతో నాకు దూరమయ్యింది. ఇప్పుడు ఈ అమ్మకి బాగోలేదు అనేసరికి నా కూతురు నాకు దగ్గరయింది. మీరు నిజంగా నేను తప్పు చేశానని నమ్ముతున్నారా అని అంటుంది. అమ్మ అవని అవన్నీ ఎందుకు, నువ్వు ఇంటికి వస్తే అన్ని సమస్యలు తీరుతాయి, అలాగే అమ్మవారు కూడా నీతో పాటు వస్తారు, నువ్వు ఖచ్చితంగా అమ్మవారిని తీసుకుని వస్తే అమ్మవారు మా ఇంటికి వస్తారు అనగానే, చూసావా అమ్మవారి కోసం ఈ డ్రామాలేమో అని అంటుంది సుజాత. ఇక వేదవతికి జంగమదేవర మాటలన్నీ గుర్తుకొచ్చి, లేదు నేను తప్పు చేశాను, అమ్మవారిని అహంకారంతో వద్దనుకున్నాను, అందుకే దేవుడు నాకు తగిన శిక్ష వేశాడు, నువ్వు త్వరగా నాతో పాటురా, రేపు హోమం చేస్తాము, ఎల్లుండి వినాయక చవితి, వినాయక చవితి పండుగంటే శ్రీకర్కి నీకు చాలా ఇష్టం కదా అనగానే, అత్తయ్య మీరు మీరు మారిపోయారు, మీరు ఆ నిహారిక మాటలు వినొద్దు, ఎందుకంటే అమ్మవారు మన ఇంటి కొలువు ఉండాలి, మనం సంతోషంగా ఉండాలి అనగానే, సరే నువ్వు అమ్మవారు ముక్కు పుడకతో నా ఇంట్లో అడుగుపెట్టు అని అంటుంది వేదవతి. ఇక అవనిని ప్రసాదరావు వేదవతి అక్షయ్ని తీసుకొని ఇక తన ఇంటికి బయలుదేరుతారు. జంగమదేవరు చెప్పినట్టే పెద్ద హోమాన్ని పెడుతుంది ఇక రెండో రోజు వేదవతి. ఇక హోమంలో శ్రీకర్ అలాగే అవని కూర్చుంటారు. అమ్మవారిని చాలా వేడుకగా మళ్ళీ వేదవతి ఇంటికి తీసుకుని వచ్చి ముక్కు పుడకను కూడా పెడుతుంది. వేదవతి ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది అవని అలాగే అమ్మవారి రాకతో. అక్షయ్ని చూసి ఇక ఇక అక్షయ్ని అవనిని చూసిన ఇక ఇటువైపు శౌర్య కుళ్ళుకుంటూ, నానమ్మ వీళ్ళు ఎందుకు వచ్చారు, వీళ్ళు తప్పు చేశారు కదా, ఏమే ఇన్ని రోజులు ఎక్కడున్నావు, ఇప్పుడు అమ్మకి బాగోగానే వచ్చేసావా, వీళ్ళు డ్రామాలు అనగానే, నోర్ముయ్, చిన్నపిల్లవి చిన్నపిల్లలా ఉండు, అయినా అక్షయ అక్షయ అవని ఈ ఇంటి వారసులు అని అంటుంది వేదవతి. చాలా సంతోషపడుతూ ఉంటుంది. సిద్ధేశ్వర స్వామిని చాలా రోజుల తర్వాత హిమాలయాల నుండి ఇక వేదవతి ఇంట్లో అడుగు పెడతారు. వేదవతిని కోపంగా చూస్తూ అవని వైపు చూస్తూ నిహారిక చే ఏం చేస్తుంది అన్నది తెలుసుకుంటూ ఉంటారు మూడో కంటితో సిద్ధేశ్వర స్వామి. ఇంకా సేపట్లో అవనికి కాలకూట విషయాన్ని ఇస్తారు. అందుకే ఖచ్చితంగా ఈ ఇంటి కోడల్ని నేను రక్షించాలి, అందుకే ఇంట్లో అడుగు పెట్టాను అనుకొని హోమాన్ని సిద్ధేశ్వర స్వామి ఇక శ్రీకర్ అలాగే అవని చేత్తో చేయిస్తూ ఉంటారు. హోమం పూర్తయ్యాక ఇక నిహారిక తను కలిపిన విషం ప్రసాదాన్ని ఇవ్వబోతూ ఉంటే ముందుగా మీ భర్త మీ భార్యలు పెద్ద పెద్ద కొడుకు కోడలు కాబట్టి మీరు తిన్నాక అవనికి శ్రీకర్కి ఇవ్వండి అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్పడంతో ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి బంగారం ఇలా అయింది, ఈ విషయం తినే అవని కుప్పకూలుతుంది అనుకున్నాము కానీ అనగానే, అమ్మో సిద్ధేశ్వర స్వామికి తెలిసిపోయిందేమో, ముందు ఈ ప్రసాదాన్ని పడేసి మళ్ళీ ప్రసాదం తెచ్చుకుందాము అని అంటుంది నిహారిక. ఏంటి నిహారిక నువ్వు కృష్ణబాబు తినండి అని అంటుంది వేదవతి. ఇక ఏం చెయ్యలేక అత్తయ్య నాకెందుకో కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి అని చెప్పి కావాలనే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇక సిద్ధేశ్వర స్వామి ఇటువైపు అవనికి శ్రీకర్కి అక్షయ్కి ఆశీర్వాదం ఇచ్చి ఈ ఇంట్లో కష్టాలు పోవాలి అంటే మీ వెనుక కుట్రలు చేస్తున్న వాళ్ళ పని పట్టాలి. ఎందుకంటే మంచి వాళ్ళకి ఎప్పుడూ దేవుడు ఉండడు, వాళ్ళే ఎదురు తిరగాలి అని అంటారు. సిద్ధేశ్వర స్వామి ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని అనుకుంటుంది అవని. ఇక సిద్ధేశ్వర స్వామి అవనికి శ్రీకర్కి జాగ్రత్తలు చెప్పి బయలుదేరి వెళ్ళిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.